పుష్ప టూ కలెక్షన్ ఆగేట్లయితే లేదని చెప్పుకోవచ్చు. ఊచ కోత అనే పదానికి అర్థమైతే పుష్ప టూ కలెక్షన్ మనకైతే చూపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు పుష్ప టూ సినిమా అయితే టోటల్గా వరల్డ్ వైడ్ పంతొమ్మిది వందల కోట్ల గ్రాస్ అయితే కొట్టింది. షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై కోట్ల షేర్ అయితే వసూలు చేసిందని చెప్పుకోవచ్చు. ప్రాఫిట్ వచ్చేసరికి రెండు వందల ముప్పై కోటి ప్రాఫిట్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇది ఎపిక్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఒక cinema all time record business జరిగి రెండు వందల ముప్పై కోట్ల ప్రాఫిట్ అయితే ఇది మామూలు విషయం కాదు. నిజంగా ఈ ప్రాఫిట్, ఈ డెడికేషన్ని మన అల్లు అర్జున్ గారికి ఇంకా మన సుకుమార్ గారికి అయితే ఇవ్వాల్సిందే. ఆ లెవెల్ అయితే వీళ్ళిద్దరైతే కష్టపడ్డారని చెప్పుకోవచ్చు సినిమా కోసం. బన్నీ అయితే ప్రాణం పెట్టి ఈ సినిమా కోసం. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓజీ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ ఈ సినిమా మీద తెలుగు స్టేట్లో ఎలాంటి హైప్ ఉందో నేను సపరేట్గా చెప్పాను. సినిమా వస్తే రికార్డ్స్ మొత్తం గల్లంతం అవుతాయి. అలాంటి రికార్డ్స్ ఓజీ సినిమా పెడుతుంది. కానీ హైప్ విపరీతమైన హైప్ అయితే ఉంది మన తెలుగు స్టేట్లో. ఆల్ ఓవర్ ఇండియాలో ఉందంటే ఉంది. కానీ సినిమా రిలీజ్ డేట్ ఎప్పుడు? అసలుకి సుజిత్ గారు అయితే చాలా గట్టిగా అయితే సినిమాని ఇదే ఇయర్లో రిలీజ్ చేద్దామని అనుకుంటున్నాడు. బట్ రిలీజ్ అవుతుందా లేదా కామెంట్ చేయండి. ఈ సినిమా డిజిటల్ రైట్ మన నెట్ఫ్లిక్స్ అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఎన్ని కోట్లకి తీసుకుందో తెలియదు, బట్ నెట్ఫ్లిక్స్ అయితే తీసుకుంది. ఈ సినిమా కోసం eagerly waiting. Pawan Kalyan original gangster మామూలు ఉండదు, తగ్గేదే. రికార్డ్స్ మొత్తం బద్దలవుతాయి, కొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తాడు మన పవన్ అన్న, గుర్తుపెట్టుకో.